ఇష్టమైందా?
ఫస్ట్ హాఫ్ అయిపోయింది.
వీడి మీద కోపం ఉందా?
ఫుల్ చాలా.
యాక్టింగ్ రా బాబు, యాక్టింగ్. పెద్దోడు పెద్దోడు రాలేదు, పెద్దోడు రాలేదు. బట్ ఈయనే మా డైరెక్టర్ వంశీ గారు. మా- మా- మా టీం అందరితోటి ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. సినిమా ముందు వస్తే మాట్లాడడం వేరేగా ఉంటది, కానీ కానీ cinema thank you so much సినిమాని ఇంత బాగా రిసీవ్ చేసుకున్నందుకు. నేను అనుకున్నాను ఈస్ట్ వెస్ట్ లో బాగా ఆడుతుంది మన సినిమా, సీరియల్ లో కొంచెం తక్కువే, కర్నూలు నంద్యాల వీళ్ళు తక్కువ, వాళ్ళకి భాష అర్థం కాదు అనుకున్నాను. కానీ కానీ సూపర్ గా ఆడిస్తున్నారు, సూపర్ అంటే సూపర్ గా ఆడిస్తున్నారు. Thank you so much. నా ఫస్ట్ ప్రొడక్షన్ ఇంత పెద్ద హిట్ చేశారు. నిజంగానే ఈ ఇయర్ నా నాకు నా ఫ్యామిలీకి సూపర్ గా నడుస్తుంది. Thank you.
పెద్ద పెద్దోడు కొంచెం హెల్త్ బాగా, అందుకే రాలా. ఇలాగే సక్సెస్ నెక్స్ట్ వీక్ కూడా కంటిన్యూ చేయండి. పెద్దోడు తీసుకొస్తా. మీకు కావాల్సిన పెద్దోడిగా తీసుకొచ్చే బాధ్యత నాది.
Thank you.
Hello అండి, హాయ్. మేము మా సినిమా ముందు కాకుండా సినిమా సక్సెస్ అయిన తర్వాత ఎలా నడుస్తుందని చూడడానికి ఈ సక్సెస్ టూర్ ప్లాన్ చేసుకున్నాము. దాంట్లో భాగంగా ఇలా నంద్యాలలో సంగీత్ థియేటర్ కి రావడం it's very happy. అంటే ఒక సండే సాటర్డే రోజు రెస్పాన్స్ ఎలా ఉంటుందో మేము ఊహించగలుగుతాం ఒక మంచి సినిమా వస్తే. కానీ ఒక వీక్ డేలో ఇంత మంచిగా సినిమాని ఆ, ఆదరిస్తున్నారు అంటే it makes us very happy. అంటే ఒక మంచి కాంటెంట్ తీసాము, లేకపోతే ఒక మంచి ఆ, కథ పరంగా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకున్నాము, అందుకనే జనాలు ఇంత ఆదరిస్తున్నారని it makes us very happy. Response చూస్తే కొంచెం భయంగా ఉన్నా చాలా ఆనందంగా ఉంది. Thank you so much media వాళ్ళందరికీ వచ్చినందుకు, ఇది కవర్ చేయడానికి. అండ్ మళ్ళీ నెక్స్ట్ సినిమా సక్సెస్ టూర్ లో కలుద్దాం. ఆ పన్నెండు మంది కొత్త వాళ్ళు అని కాదు, కానీ పన్నెండు మందిని ఆ పన్నెండు మంది చాలా మంచి గుడ్ యాక్టర్స్. అందరికీ సినిమాల్లో మంచి స్కోప్ వచ్చింది. సినిమా నుంచి బయటకు వచ్చేటప్పుడు పదకొండు మంది పేర్లు గుర్తు పెట్టుకుంటున్నారు అన్న ఆనందం చాలా ఉంది నాకు. ఆ అనుదీప్ గారు వచ్చారు, ఎక్కడో ఈ బిజీలో పడిపోయి, I mean ఈ క్రౌడ్ లో వెళ్ళిపోయినట్టున్నారు. బట్ అనుదీప్ గారు మాకు ఒక సినిమాలో ఒక ఎనిమిది పాటలు ఉన్నాయి. ఎనిమిది పాటలు చాలా మ- చాలా మంచి పాటలు. అది జనాలు సినిమాలో వస్తుంటేనే ఇక్కడ సీట్స్ లో హమ్ చేసుకుంటున్నారు. సో అంతేనండి, చాలా ఓవర్వెల్మింగ్ ఎక్స్పీరియన్స్. అంటే ఫస్ట్ ప్రాజెక్ట్ కే, ఫస్ట్ ఫీచర్ ప్రొడ్యూస్ చేసిన ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ కే ఇంత మంచి రెస్పాన్స్ రావడం అనేది it's very happy. And thanks distributor గారికి, ఎందుకంటే మంచిగా ఆ, అంటే ఒక మంచి సినిమా వస్తే నిజంగానే జనాలు ఆదరిస్తారు. మీరు జనాల దాకా తీసుకెళ్తే గానీ వాళ్ళకి ఉండదు. So thank you, thank you so much. చాలా హ్యాపీ అండి. నేను నా ప్రీ రిలీజ్ రోజే చెప్పాను ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా బాగుండిందని. సో ఇది కూడా ఇలా ఇంత సక్సెస్ అవ్వడం చాలా హ్యాపీ, చాలా ఆనందంగా ఉంది. అందరు సక్సెస్ లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉంది. డైరెక్టర్ వంశీ గారు ఇక్కడే ఉన్నారు.
ఆయన మాటల్లోనే విందాం, నాతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్తారు.
ముందుగా ఆ, నంద్యాల ప్రజలందరికీ thank you so much అండి. వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే నిహారిక గారితో ఇదిగోండి ఈ సక్సెస్ని మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. అంతకు మించిన ఎక్స్పీరియన్స్ చెప్పడానికి ఏం లేదు. ఆ, మొదటిగా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసిన ఆ, రమేష్ గారికి, ఆ, సంగీత్ థియేటర్ వాళ్ళకి అందరికీ కూడా ఆ, చాలా thanks and congratulations. మంచి సినిమాని బాగా ఆదరిస్తున్నారు నంద్యాల ప్రజలు, అది చాలు మాకు. ఆ, నిజంగానే మేడం చెప్పినట్టు ఆ, గోదావరి జిల్లాలకు సంబంధించిన కథ అనుకున్నాము, కానీ ఒక స్నేహితులకు మధ్య సంబంధించిన కథలా దీన్ని తీసినందుకు ప్రతి ఆ, ఇంట్లో వాళ్ళు, ఊర్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఎమోషన్స్తో మాకు ఎమోషనల్ హిట్ ఇచ్చారు. Thanks చెప్తున్నారు మా అందరికీ, అది మాకు సరిపోతుంది. Thank you so much. అందరూ కూడా ఇక్కడ ఈ ఈ ఈ ఆ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఫ్యామిలీస్తో, మీ మీ పేరెంట్స్తో, పిల్లలతో, ఫ్రెండ్స్తో కంపల్సరీ వచ్చి థియేటర్లో హ్యాపీగా సినిమా చూడొచ్చు. అంతటి ఆ, మంచి సినిమాని Neharika konidala గారు ఆ, నాతో చేయించారనమాట. సో ఈ పదకొండు మందికి వాళ్ళ వాళ్ళకి ఆశీస్సులు ఇస్తూ మీ ప్రజలు ఉండాలని, ఇక్కడ ఉన్న డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్కి అందరికీ కూడా ఆ, మంచి డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sir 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ బుకే చేయరా, బుకే. Okay sir. Super.